ఒకరోజు ఉదయం మొదలైంది. నీటిలో సూర్యకిరణాల పడి చిన్న చేపలు ఆనందంగా ఈదుతుంటాయి. ఇందులో హీరో ఫిన్నీ చేప ఎంతో క్యూట్, ఎంతో అందంగా ఉంటుంది. ఫిన్నీకి షెల్లీ అనే తాబేలు బెస్ట్ ఫ్రెండ్. వారికి బ్లూప్ బ్లూప్ అనే వింత శబ్దం వినిపిస్తుంది. ఫిన్నీ, "రా షెల్లీ, చూద్దాం" అంటూ బుడగల దారివైపు ఈదుకుంటూ సముద్రపు పెద్దరాతి గుహ దగ్గరికి వస్తారు. గుహలోపల్నించి చిన్న చిన్న లైట్లు మెరవడం కనిపిస్తుంది. గుహలో చిన్న చిన్న జెల్లీఫిష్లు వెలుగులు విరజిమ్ముతూ కనిపిస్తాయి. ఒక చిన్న జెల్లీఫిష్ ఒక రాయిలో చిక్కుకుంది. భయంతో వణుకుతోంది. ఫిన్నీ తన శక్తితో రాయిని తీయడానికి ప్రయత్నిస్తుంది. షెల్లీ కూడా తోడై రాయిని నెట్టి చివరకు జెల్లీఫిష్ని బయటకు తీస్తారు. జెల్లీఫిష్ అందంగా వెలుగు విరజిమ్ముతూ ధన్యవాదాలు చెబుతుంది. గుహ వెలుపల నీటిలో ఒక సుడిగాలి మొదలవుతుంది. జంతువులు భయపడతాయి. జెల్లీఫిష్ తన వెలుగుతో సురక్షిత మార్గం చూపుతుంది. సుడిగాలి ముగిసిన తర్వాత ముగ్గురూ సేఫ్ కోరల్ గార్డెన్కి చేరుకుంటారు. చిన్న jellyfish "You are my heroes" అని చెప్పి వెలుగులతో నాట్యం చేస్తుంది. స్నేహం అంటే కలిసి తిరగడం కాదు, ఎవరైనా ఇబ్బందిలో ఉన్నప్పుడు తోడు ఉండటం.